నమస్తే, N9TV Telugu న్యూస్కి స్వాగతం. ఫస్ట్ వన్, తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ప్రముఖ ఫార్మసీ కాలేజీలో చదువుతూ నగరంలో ఒక హాస్పిటల్లో ఇంటర్న్షిప్ చేస్తున్న విద్యార్థిని ఆత్మహత్యా యత్నానికి పాల్పడిన ఘటనపై సమగ్ర విచారణ జరిపించాలని మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ డిమాండ్ చేశారు. లైంగిక వేధింపులకు పాల్పడిన డాక్టర్పై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం రాసన్నగూడెంకి చెందిన ఒక విద్యార్థిని వికాస్ ఫార్మసీ కాలేజీలో బీ ఫార్మసీ చదువుతూ చివరి సంవత్సరం కావడంతో స్థానిక ప్రైవేట్ హాస్పిటల్లో ఇంటర్న్షిప్ చేస్తోంది. ఇదే హాస్పిటల్లో పీఆర్ఓగా ఉన్న డాక్టర్ దీపక్ ఆ అమ్మాయిని గత కొంతకాలంగా లైంగికంగా వేధిస్తున్నట్లు హాస్పిటల్ యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్లడంతో రెండుసార్లు ఆమెను డాక్టర్ దీపక్ కొట్టినట్లు, దాంతో తీవ్ర మనస్తాపం చెంది ఆదివారం రాత్రి నియోవెక్ 10 అనే ఇంజెక్షన్ను ఎక్కించుకుని ఆసుపత్రిలోనే ఆత్మహత్యా యత్నానికి పాల్పడినట్లు సదరు విద్యార్థిని సూసైడ్ లెటర్ రాసింది. బాధిత యువతికి పూర్తిగా అండగా ఉంటామని ఆమె తల్లిదండ్రులకు, విద్యార్థులకు చెబుతున్నామన్నారు. ఎలాంటి రాజకీయ ఒత్తిడికి అవకాశం లేకుండా యువతికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఆమె ఆరోగ్య పరిస్థితిపై హెల్త్ బులెటిన్ కూడా ఇప్పించే కార్యక్రమాన్ని కూడా చేస్తామని అన్నారు.
సూసైడ్ లెటర్ అంటే ఎవరి దగ్గర ఉంది? పెట్టుకోదు.
మంది చదువుకుంటున్న పాప అంజలి అనే ఒక అమ్మాయి ఇవాళ సూసైడ్ చేసుకుని 3 డేస్ అయ్యింది. ఎందుకు, ఏ కారణం చేత జరిగిందనేది ఇవాళ ఆ అమ్మాయి రాసుకున్న డైరీలో పూర్తిగా ఏమేమి ఇబ్బందులు పడతా ఉంది, ఎవరు ఈమెని లైంగికంగా ఇబ్బందులు పెట్టారు అనే అంశం గురించి పూర్తి స్థాయిగా ఇందులో రాసుకోవడం జరిగింది. ఆ అమ్మాయి కూడా లాస్ట్లో చెప్తా ఉంది, ఒక డ్రగ్ పేరు చెప్తూ నేను అది తీసుకుంటా ఉన్నాను, I will be dead and paralysed person అని మెన్షన్ చేస్తూ ఆ అమ్మాయి చెప్పింది క్లియర్గా, నా యొక్క అవయవాల్ని దానం చేయాల్సిందిగా అని ఇందులో మెన్షన్ చేసుకుంటూ రాసింది. మరి నిజంగా ఇంతమంది వేల సంఖ్యలో మరి స్టూడెంట్స్ వచ్చి, మరి అమ్మాయి తాలూకా తల్లిదండ్రులు వచ్చి, వాళ్ళ గ్రామం నుంచి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తూ ఉన్నారని అంటే ఆల్మోస్ట్ 2 గంటల నుంచి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు దాకా ఏ రకమైన అంశాల గురించి కూడా యాజమాన్యం వచ్చి కానీ ఆ అమ్మాయి పరిస్థితి ఏ రకంగా ఉంది, నిజంగా ఆ అమ్మాయి బతికి ఉందా లేదా అనే అంశాన్ని కూడా ఇప్పుడు దాకా ప్రకటించడం జరగల. 3 రోజులు క్రితం జరిగినప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు కుటుంబ సభ్యులు, కేవలము ఐసీయూలో కూడా పెట్టలేదు, కనీసం ఆ వెంటిలేటర్ పెట్టి వదిలేశారనే అంశం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి నిజంగా ఇంత దారుణమైన ఘటన రాజమహేంద్రవరం నగరంలో జరగడము నిజంగా చాలా దురదృష్టకరం. నేను ఒకటే మెన్షన్ చేస్తా ఉన్నా, ఇప్పుడు దాకా ప్రభుత్వం ఏం చేస్తా ఉంది?
2 గంటల నుంచి ధర్నా చేస్తుంటే అక్కడ హాస్పిటల్లో ఉన్న అమ్మాయి పరిస్థితి ఏ రకంగా ఉందనేది ఇంకా ఇప్పుడు దాకా హాస్పిటల్ యాజమాన్యం ఇంకా ఏ రకమైన అనౌన్స్మెంట్ చేయలేదు. మరి ఇక్కడ ఇంతమంది స్టూడెంట్స్ అందరూ వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నారు అని అంటే అసలు పరిస్థితులు ఏ రకంగా, ఆడపిల్లల పరిస్థితులు ఏ రకంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నాయనేది కూడా ఒక్కసారి ప్రజలు కూడా గమనించాలి. నేను ఒకటే అంశం చెప్తా ఉన్నా, 2 గంటల నుంచి స్టూడెంట్స్ అందరూ కూడా వేల సంఖ్యలో ఇక్కడికి వచ్చి ధర్నా చేయాల్సిన అవసరం ఏముంది అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఈ అమ్మాయి క్లియర్ గా రాసింది, ఏమని రాసుకుని ఉంది, ఎవరైతే ఒక సూపరింటెండెంట్ ఉన్నాడో దీపక్ అనే ఒక వ్యక్తిని మెన్షన్ చేస్తూ మరి ఇందులో ఈ డైరీలో మెన్షన్ చేసింది. మరి ఇప్పుడు దాకా పోలీసు ఏం చేస్తా ఉన్నారు? ఈ ఘటన జరిగి 3-4 రోజులైంది. 3-4 రోజుల క్రితమే అమ్మాయి ప్యారలైజ్ అయిపోయింది అనేది మరి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. మరి ఈ రకమైన ఘటన జరిగినప్పుడు ఎందుకు ప్రభుత్వం స్పందించట్లేదని ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఇప్పటికైనా హాస్పిటల్ యాజమాన్యము అసలు అమ్మాయి పరిస్థితుల వివరాల గురించి ఇప్పటికి బయటికి తీసుకొచ్చి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా పోలీసులు ఇమీడియట్ గా కేసు నమోదు చేసి ఈ ఘటన ఎలా జరిగింది, ఎందుకు కారణాల చేత జరిగింది, దీన్ని పూర్తి స్థాయి దర్యాప్తు చేయాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా మరి డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా ఈ అమ్మాయికి న్యాయం జరగాలి, కుటుంబ సభ్యులకు న్యాయం జరగాలని పూర్తి స్థాయి డిమాండ్ చేస్తా ఉన్నాం.